గుంటూరు మిర్చి యార్డులో కూలీ రేట్ల అంశంపై ముఖ్యమైన చర్చలు జరిగాయి. ఈ సమావేశానికి జాయింట్ కలెక్టర్ భార్గవ్ తేజ అధ్యక్షత వహించారు. కార్మికుల డిమాండ్లను పరిశీలించిన అనంతరం యాజమాన్యాలు కూలీ రేట్లను పెంచేందుకు అంగీకరించాయి. ఈ నిర్ణయంతో ముఠా కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తూ తమ సమస్యలను పరిష్కరించడంలో ముందడుగు వేసిన జేసీ భార్గవ్ తేజకి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా అధికారులు, యాజమాన్యాలు, కార్మిక ప్రతినిధులు పాల్గొని భవిష్యత్తులో కూడా పరస్పర అవగాహనతో సమస్యలను పరిష్కరించుకోవాలని అభిప్రాయపడ్డారు. ఈ చర్చల కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్, సిపిఎం నగర కార్యదర్శి నళినీకాంత్లు, సిపిఐ నగర సహాయ కార్యదర్శి రావుల అంజిబాబు, ముఠా కార్మిక సంఘం నాయకులు నాగగౌడ్లతో పాటు పలువురు సంఘాల ప్రతినిధులు కూడా పాల్గొన్నారు.
ఆసియా ఖండంలోనే మరి పెద్ద అయినటువంటి మిర్చి యార్డుకు సంబంధించి మరి కార్మిక సంఘాలన్నీ కూడా కార్మికుల పక్షాన ఏకమై మరి ఈ రోజున సమ్మె చేయటం అయింది. గత మరి 2 సంవత్సరాలుగా వాళ్ళు పెరుగుతున్న జీతాలకు సంబంధించి కూడా వాళ్ళకి ఏదైతే కూలీ రేట్లు పెంచాలని డిమాండ్ 3 నెలల నుంచి చేస్తున్నప్పుడు కూడా పట్టించుకోని పరిస్థితిలో మరి ఎగుమతి, దిగుమతి, అట్లాగే దింపుడు వాళ్ళకి సంబంధించే కాకుండా కాపలాదారులు అంతా కూడా మరి తొడేలు వచ్చే వాళ్ళకి సంబంధించి కూడా మొత్తం వ్యవస్థ అంతా కూడా మరి ఈ రోజున కార్మిక సంఘాలు జేఏసీగా వాళ్ళు చేయటం, దాన్ని విజయవంతంగా జేసీ గారు స్పందించి యాజమాన్యం అంతా కూడా పిలిపించి వాళ్ళందరూ కూడా గతంలో ఇచ్చినటువంటి మరి ఆ నోటీస్ ప్రకారం వాళ్ళకి రూపాయి 60 పైసలు అట్లా పెంచడం జరిగింది. దీనికి మరి జేఏసీగా మరి వాళ్ళ జేసీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ యాజమాన్యం ఏదైతే ఒప్పుకుందో దాన్ని వెంటనే అమలు పరచాలని, అమలు పరిచే దాంట్లో భాగంగా రెండో సైడ్న వాళ్ళకి సంబంధించి ఈ రోజు నీడ కూడా లేని పరిస్థితి, రెస్ట్ తీసుకోవడానికి కానివ్వండి.
ఆసియాలో అతిపెద్ద వ్యవసాయ మార్కెట్గా ఉన్నటువంటి మిర్చి యార్డు వందల కోట్ల రూపాయల లాభాలు ఆర్జిస్తూ ఉంది. కార్మికుల కష్టం వల్లే ఆ లాభాలు వస్తున్నాయి. అయితే ఆ లాభాలని కార్మికుల కష్టానికి తగ్గ ఫలితం ఇవ్వటానికి యజమానులు, పాలకవర్గం మినమేషాలు లెక్క పెడతా ఉంది. వాళ్ళు అడిగింది చాలా కనీసమైన కూలీ, బేసిక్ మీద 10% అంటే 60 పైసలు, 61 పైసలు, రూపాయే పెరుగుతుంది కూలి గత 2 సంవత్సరాలతో పోల్చుకుంటే. ఆ కూలి కూడా స్వయంగా గతంలో ఉన్న కలెక్టర్ గారు ఇక నుంచి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 10% పెంచాలని నిర్ణయించారు. ఆ నిర్ణయించినటువంటి న్యాయమైన కూలీని కూడా పెంచడానికి 3 నెలలుగా తాత్సారం చేస్తున్నారు. దీంతో మొత్తం సమ్మె జరిగింది. దాదాపు 10,000 మంది కార్మికులు ఈ సమ్మెలో భాగస్వాములయ్యారు. యార్డులో ఉన్నటువంటి దిగుమతి మూట, ఎగుమతి మూట, కాపలా మూట, కొట్టు మూట, దాని అనుబంధంగా ఉన్నటువంటి మిర్చి యార్డు అనుబంధంగా
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, మిర్చి యార్డు కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక పోరాటాలు, కార్మిక ఐక్య పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక ఐక్య పోరాటాలు, వర్ధిల్లాలి కార్మిక ఐక్య.
స్పష్టంగా 2 నిమిషాలు ఏం జరిగింది చెప్పేసి మీ పేరు చెప్పి.
నమస్కారం అండి. నా పేరు దొంత నాగగౌడు, గుంటూరు మిర్చి యార్డ్ కాపలా వర్కర్స్ యూనియన్. అయితే గత 3 నెలల నుంచి కూడా మా కార్మిక సంఘాలైన దిగుమతి ముఠా కానీ, లేకపోతే కొట్టు కాటా ముఠా కానీ, లేదా కాపలా కూలీ సంఘం కానీ, ఈ 3 సంఘాలు బేసిక్ రేటు మీద 2023లో బేసిక్ రేట్ నిర్ణయించారు. ఆ బేసిక్ రేట్ ఎంత అంటే కాటా కూలీ వాళ్ళకి 1 రూపాయి, కాపలా వాళ్ళకి 61 పైసా, దిగుమతి వాళ్ళకి 60 పైసలు. అయితే ఈ మొత్తం కలిపి 2 రూపాయల 21 పైసా పెంచడానికి యాజమాన్యం వారు నానా విధాలుగా మమ్మల్ని ఎన్నో రకాలుగా 3 నెలల నుంచి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతుంటే దాని గురించి ఈరోజు మేము సమ్మె చేయడం జరిగింది. ఆ సమ్మెకి అధికారులు స్పందించి వెంటనే మమ్మల్ని పిలిపించి, జేసీ గారైన భార్గవ తేజ్ గారు మమ్మల్ని పిలిపించి, భార్గవ తేజ్ గారు, సెక్రటరీ చంద్రలేఖ సెక్రటరీ గారు, అట్లానే గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఆఫీసర్లు అందరూ కలిసి మా యొక్క విన్నపాలను జేసీ గారికి తెలియజేసి మా కూలీ రేట్లు పెంపుదల చేస్తున్నాము, ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు మీకు ఆర్డర్లు వస్తాయి, మీరు ప్రశాంతంగా వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి అని, మీ ప్రశాంతంగా వెళ్ళి మీ పనులు మీరు చేసుకోండి అన్నారు. పెరిగిన కూలీ రేట్లు ఒక్క టిక్కీకి వచ్చేసరికి కొట్టు కాటా వాళ్ళకి 12 రూపాయల 50 పైసల నుంచి 13 రూపాయల 50 పైసలు అయింది. అట్లానే కాపలా వాళ్ళకి 8 రూపాయల 31 పైసలు ఉన్నది 8 రూపాయల 91 పైస అయింది. అలానే దిగుమతి ముఠా వాళ్ళకి 8 రూపాయల 20 పైసలు ఉన్న వాటిని 8 రూపాయల 80 పైసలుగా నిర్ణయించారు. ఆ ఆర్డర్ కాపీ ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ఇస్తామన్నారు. ఆర్డర్ కాపీ తీసుకుంటున్నారు.